సమయం రాత్రి 12 దాటి 12 నిమిషాలు. ఆమె ఇప్పుడు నిలుచున్న చోటు నుండి తను ఉండే హాస్టల్ 50 మీటర్ల దూరం అంతే. తన స్నేహితురాలు ఆసుపత్రిలో అడ్మిట్ అయితే వాళ్ళ వాళ్ళు వచ్చేవరకు వాళ్ళకి తోడుగా ఉంది ఆమె. తన బంధువులు వచ్చాక సమయం చూస్తే 11:30. చివరి బస్సు 12ంటికని గుర్తుకొచ్చి వారి దగ్గర సెలవు తీసుకొని బస్సు ఎక్కింది ఆమె. బస్ స్టాప్ దిగింది. బస్ స్టాప్ నుండి హాస్టల్ 50 మీటర్లే. వేగంగా నడిస్తే నిమిషం కూడా పట్టదు. పైగా అలవాటైన దారి. కానీ ఒకటే భయం. రాత్రైతే చాలు కుక్కల గుంపు ఆ దారిలో చేరుతుంది అని అందరూ మాట్లాడుకుంటుంటే వినింది ఆమె. ఇప్పుడు స్వయంగా చూస్తుంది. 5 కుక్కలు ఉన్నాయి. చూడగానే పై ప్రాణాలు పైనే పోయాయి. హాస్టల్లో స్నేహితులకు ఫోన్ చేద్దామని ఫోన్ చూసింది. కానీ ఫోన్ ఆఫ్ అయి ఉంది. వెనక్కి వెళ్ళలేదు, ముందుకే వెళ్ళాలి. కానీ వెళ్తే ఆ కుక్కలు వేటాడుతాయో ఏమోనని ఆమె భయం. ఆ కుక్కల వైపు చూడకుండా నడుద్దామనుకుంది. హఠాత్తుగా దాడి చేస్తే అని భయం. గుబురు జుట్టుతో ఒక కుక్క భయంకరంగా ఉంది. మరో కుక్క పెద్ద పళ్ళు. అన్ని కుక్కలు ఆమెనే చూస్తున్నాయి. ఆ కుక్కల కళ్ళల్లో క్రూరత్వం నింపుకొని ఉన్నాయి. ఆ కుక్కలు ఆమె శరీరం వైపు ఆశగా చూస్తున్నాయి. వేగంగా నడిస్తే ఆలోచించింది తను. ఆ సమయంలో అదే సబబు అనిపించింది. నడక వేగం పెరిగింది. ఒక కుక్క మొరగడం మొదలెట్టింది. నా పని అయిపోయింది అనుకుంది ఆమె. ఆ మొరిగే కుక్కకు మిగతా కుక్కలు తోడయ్యాయి. నడక వేగం పెంచింది ఆమె. కానీ ఆ కుక్కల వేగం ముందు ఓడిపోయింది. ఆ కుక్కలు దాడి చేయబోతుండగా ఒక్కసారిగా ఒక అద్భుతం జరిగింది. ఆమె మీద దాడి చేయబోతున్న మనిషి తోలు కప్పుకున్న కుక్కల మీద నిజమైన కుక్కల గుంపు మెరుపు వేగంతో దాడి చేశాయి. అంతే, మనుషులు అనే మృగాల గుంపు, మగాళ్ళ గుంపు పారిపోయింది.